ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు ప్రభుత్వం మరియు ప్రభుత్వ రంగ సంస్థల రుణ వివరాలు, వాటి వివరాలు ఇవ్వండి అని రాతపూర్వకంగా మా శాసనసభ్యులు అడిగినటువంటి ప్రశ్నకి గతి లేక, గత్యంతరం లేక, తప్పించుకోలేక వాళ్ళు ఇచ్చినటువంటి అఫీషియల్ రిటర్న్ స్టేట్మెంట్ ఆ సమాధానము ఏ అండ్ బిసి ప్రభుత్వం మరియు ప్రభుత్వ రంగ సంస్థలు సేకరించినటువంటి సంవత్సర వారీ రుణాలు వివరం వివరాలు అనుబంధం ఉన్నాయని చెప్పి పై సమాధానము గౌరవనీయులైనటువంటి ఆర్థిక ప్రణాళిక వాణిజ్య పన్నుల మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి వారి యొక్క ఆమోదం పొందింది. ఆర్థిక శాఖ U O note number two seven double two eight zero six తేదీ ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు. పయ్యావుల కేశవ్ గారి ఆర్థిక మంత్రి ఆమోదముతో శాసనసభ సాక్షిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సాక్షిగా రిటర్న్గా ఇచ్చినటువంటి అప్పుల వివరాలు ఏంటో ఒక్కసారి చూద్దాం. వాళ్ళు చెప్పినటువంటి పద్నాలుగు లక్షల కోట్ల, వాళ్ళు కూసినటువంటి పదకొండు లక్షల కోట్ల ఏంటని వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం ప్రకారము అఫీషియల్ లెక్కలు పూర్తిగా ఈ డేటా ప్రకారము పయ్యావుల కేశవ్ గారి ఆమోదంతో ఇచ్చినటువంటి ప్రభుత్వం యూఓ నోటు ప్రకారము మొత్తం ఇప్పటి వరకు అంటే కంప్లీట్గా ఈ యొక్క రాష్ట్ర అప్పులు మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు government debt outstanding per A G accounts. తర్వాత ప్రభుత్వ రంగం యొక్క సంస్థలు P S Us, public sector undertaking unit సంబంధించినటువంటి వారి యొక్క రుణాలు లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఒకటి, మొత్తం ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు యాజ్ ఆఫ్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు, ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి మొత్తం అంతకుముందు చంద్రబాబు చేసిన, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ రాష్ట్రం యొక్క అప్పు ఎంతుందయ్యా అంటే వాళ్ళు చెప్పినటువంటి పూర్తి లెక్కలు తీసుకున్నా కూడా ఇప్పటి వరకు వేసుకున్నా కూడాను మార్చి జూన్ వరకు రెండు వేల ఇరవై నాలుగు జూను, అదేవిధంగా డిసెంబర్ ముప్పై ఒకటి వరకే ఇచ్చారు. ఎందుకంటే మిగతా అప్పులు ఇస్తే కనుక వాళ్ళు ఎక్కువ కనిపిస్తాయి కదా. ఈ లెక్కల ప్రకారము జగన్ గారు రాకముందు వాళ్ళు ఇచ్చినటువంటి జగన్ గారు రాకముందు అంటే గత తెలుగు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పు రెండు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల తొమ్మిది కోట్లు, ప్రభుత్వ గ్యారంటీలు రెండు వేల పంతొమ్మిది జగన్ గారు రాకముందు నలభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై రెండు, మొత్తముగా మూడు లక్షల ఆరు వేల తొమ్మిది వందల యాభై ఒక్క కోట్లని వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కలు. అదేవిధంగా వారు తీసేసిన లెక్కల ప్రకారమే ఆ మూడు లక్షల ఆరు వేల తొమ్మిది వందల యాభై ఒక్క కోట్లు తీసేస్తే మూడు లక్షల డెబ్బై వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు జగన్ గారి హయాంలో చేశారు. ఎంత? మూడు లక్షల డెబ్బై వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది. రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నప్పటికీ, మొత్తము నవరత్నాల అమలు చేసినప్పటికీ, ఆర్థిక క్రమశిక్షణ పాటించడం ద్వారా వాళ్ళ లెక్కల ప్రకారము జగన్ గారి హయాంలో మొత్తం మూడు లక్షల డెబ్బై వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే. ఏది నేను చెప్పినటువంటి అన్ని సర్కమ్స్టెన్సెస్లో నవరత్నాల అమలు, డైరెక్ట్ బెనిఫిషరీస్ డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా చేసినటువంటి పథకాలే కాకుండా రెండు సంవత్సరాలు కోవిడ్ ద్వారా అల్లకల్లోలమైనటువంటి ఆర్థిక వ్యవస్థను నిలదొక్కుకొని క్రమశిక్షణను పాటించి చేసినటువంటి అప్పు అని వాళ్ళ నోట్లో నుంచే వారే వారి చేతి వ్రాతల ద్వారా ఇచ్చినటువంటిది. సో అది కాకుండా ఇందులో గమ్మత్తు ఏంటంటే ఇంకోటి కొంచెం ఈ అప్పులు కూడా తగ్గుతాయి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటిది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు ఆర్థిక సంవత్సరం అంతా ఇచ్చారు, ఆ రెండు నెలల్లో నెట్టలేదు. ఈరోజు ఈ యొక్క లేటెస్ట్ లెక్కలు తీసుకున్నట్లయితే ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చింది ఎంతవరకు? ముప్పై ఒకటి డిసెంబరే అంట. అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి, ఇప్పుడు మార్చి రన్నింగ్ అవుతుంది కదా, ఈ రెండు నెలల్లోనే ఎన్ని వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు.